హాయ్, welcome అమ్మ ఎల్టీ. ఈరోజు నేనైతే లివరు, గ్లీజర్డ్, కందనకాయలు ఇలా పేర్లు ఏవైనా కూడా కర్రీ మాత్రం ఒకటే. ఇది మీకు ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఇది చేసుకోవడం రేర్గా చేసుకుంటాము, రెగ్యులర్గానైతే చేసుకోము. ఇది తినడం వల్లనైతే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా సాల్వ్ అవుతాయి. చిన్న చిన్న హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయని తెలుసు. అందుకోసమే ఎప్పుడు ఒక్కసారి రేర్గా తింటాము. అయితే దీనికోసం మసాలాలో వచ్చేసి నేను ధనియాలు, ఇంకా లవంగా, ఒక అనాస పువ్వు, ఇంకా గుమ్మడి గింజలు, ఇట్లా లవంగాలు ఇవన్నీ అయితే నేను తీసుకున్నాను. మీకు గుమ్మడి గింజలు అనేది కంపల్సరీ అని ఏం లేదు. ఇంకా దీని ప్లేస్లో మీరు జీడిపప్పు ఉన్నా పర్లేదు, బాదం పప్పు ఉన్నా పర్లేదు, ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్ ఉన్నా పర్లేదు, వీటి వరకు అయితే తీసుకోవచ్చు. ఇవన్నీ అయితే కలిపి నేనైతే మిక్స్ పట్టి ఇంకా మసాలా పొడిని అయితే ప్రిపేర్ చేసుకున్నా. ఇంకా ఇక్కడ చూపించే లివర్, కందనకాయలు ఇట్లా వీటినైతే నేను తేగానే చాలా క్లీన్ అండ్గా ఒక 5-6 టైమ్స్ వాష్ చేసి, ఇంకా స్టార్టింగ్ అయితే ఒక సాల్ట్ అండ్ పసుపు రెండు కలిపి ఒక 2 మినిట్స్ అట్లా వెయిట్ చేసి, ఇంకా ఒక 5 టైమ్స్ అయితే వాష్ చేశాను. కడిగి చాలా క్లీన్గా అయ్యాక ఒక 2 స్పూన్స్ కారము, సాల్ట్, అల్లము అన్నీ కలిపి పెట్టి పక్కకు పెట్టాను. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఆయిల్ వేసుకుని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇంకా ఆనియన్ అయితే ఇంకా మంచిగా ఫ్రై అయితే చేసుకుంటున్నా. ఎప్పుడైనా కందనకాయలు అయితే ఇంకా గట్టిగా ఉంటాయి, ఇంకా లివర్ అయితే చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. సో ఇంకా రెండు ఎట్ ఏ టైము మనము ఆనియన్లో వేయడం వల్ల ఏమవుతుందంటే ఇంకా లివర్ అనేది చాలా మెల్ట్ అయిపోతుంది. సో ఇంకా నేను సపరేట్ అయితే చేసేస్తాను ఎప్పుడైనా కూడా. ఇట్లా కందనకాయల్ని సపరేట్, లివర్ని సపరేట్ చేసి ఇంకా కందనకాయల్ని ఈ ఆయిల్లో ఆనియన్లో అయితే వేసుకుంటాను. ఎందుకంటే అది చాలా ఎక్కువగా కుక్ అవ్వాలి కందనకాయలు అనేది. సో ఇంకా వాటిని ఎక్కువ కుక్ కావాల్సి వస్తుంది కాబట్టి దాన్ని ఫస్ట్ చేసుకుంటాను. ఇంకా కొంచెం వాటికి ఆయిల్ అల్లం పట్టించినప్పటికీ కూడా ఇక్కడ కూడా మనం ఒక హాఫ్ స్పూన్ అయితే వేయాలి. నేను ఎస్టిమేట్ తీసుకున్న ఈ లివర్ వచ్చేసి 400 గ్రామ్స్ ఉంటుంది. 400 గ్రామ్స్కి మీకు ఎస్టిమేషన్ మెజర్మెంట్స్ అయితే చెప్తున్నాను. ఒక 2 స్పూన్స్ కారం అయితే పడుతుంది. ఇంకా ఒక స్పూన్ అండ్ హాఫ్ స్పూను అట్లా సాల్ట్ అయితే పడుతుంది. ఇంకా చూడండి, ఈ కందనకాయలని అయితే నేనైతే ఆయిల్లో వేసేసాను. ఇంకా మిగతా లివర్ని అయితే పక్కన పెట్టాను. అయితే ఇందులో వాటర్ మొత్తము ఇంక్రీజ్ అవ్వాలి. అయ్యాక ఇంకా కొంచెం కొత్తిమీర వేసి బాగా కలిపేసి ఇంకా కొంచెం అయ్యాక ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్న లివర్ ఉంది కదా, అదైతే అందులో వేసేయాలి. ఏ నాన్ వెజ్ కర్రీ తీసుకున్నా కూడా, ఏ నాన్ వెజ్ కర్రీ కుక్ చేసినా మనం కొత్తిమీరని ఎక్కువగా యూజ్ చేస్తే ఆ కర్రీ చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా ఫ్రెష్గా అప్పటికప్పుడు ఇంకా అల్లం ప్రిపేర్ చేసి వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది. సో ఇంకే మ్యాక్సిమం ఏవైనా కూడా మసాలాలైనా అల్లం పేస్ట్ అయినా ఏవైనా కూడా అప్పటికప్పుడు చేసి వేసుకుంటే బెస్ట్ అనేది నా సజెషన్. అంతే. ఇంకేదైనా అర్జెంటు వర్క్స్ ఉన్నప్పుడు ఇంకా చేసేది ఏం లేదు, స్టోర్ చేసి పెట్టుకున్నదైనా కూడా మనం వేసుకోవాల్సిందే. ఇంకా కొంచెం సాల్ట్ మళ్ళీ వేసుకొని ఇట్లా వేసి ఇంకా నెక్స్ట్ పొడి మొత్తం చేసుకున్నాం కదా, ఆ పొడిని అది కూడా లివర్ కూడా కుక్ అయ్యాక ఇంకా ఒక 15 మినిట్స్ బిఫోర్ ఇంకా దింపేస్తాము అన్నప్పుడు ఈ పొడిని మొత్తం లివర్కి వాటికి అన్నిటికీ పట్టేటట్టుగా ఇంకా వేసి బాగా కలపాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు కూడా ఈ రెసిపీ అయితే నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి. Please subscribe our channel. Thank you for watching.